మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. సర్పధర తంత్ర పూజ ప్రక్రియలో వీడియో 5 చాలా విశేషంగా ఇప్పటి వరకు బంధనాల ప్రక్రియలన్నీ పూర్తి చేసుకున్నాం. ఇక అమ్మవారి యొక్క అనుగ్రత ప్రసాదించింది కాబట్టి తల్లికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. తల్లి నాగదేవత, నీ అనుగ్రతతో నేను సర్పదిగ్బంధన ప్రక్రియని చేయబోతున్నాను. ఆ ప్రక్రియకు నీ అనుగ్రత అందించావు కాబట్టి ఇక నేను ఒక 3 రోజుల వరకు ఈ పుట్టలో ఉన్నటువంటి దేవతా శక్తిని విశేషమైనటువంటి అనుగ్రతగా నాకు నేను నిర్వహించేటటువంటి ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చెయ్యమ్మ తల్లి, అక్కడికి శక్తిని పంపించమ్మా అని చెప్పి అమ్మకు ప్రధాన కలశము ఏదైతే నేను కృత్య ప్రత్యంగరి సర్పదేవత యొక్క కలశంగా ఒక మట్టి ముంతను పెట్టి చేశానో ఆ ముంతలో సాధనతో చేసినటువంటి క్షీరము పాలని వదిలిపెట్టాను. జపం చేసేనటువంటి తర్పణాలుగా పాలని వదిలిపెట్టి ఆ పాలతో ఉన్నటువంటి ఈ ముంతను తీసుకొని చక్కగా పుట్టను మొత్తము కూడా చల్లుతున్నాను. ఏమని చల్లాను అనేటటువంటి విషయానికి వస్తే మంత్ర విధానముతో చల్లాను. కానీ ఇప్పుడు మీకు చెప్పేటటువంటి విషయము, తల్లి నాగదేవత, నేను ఎక్కడ కార్యక్రమం నిర్వహించినా, ఏ ప్రదేశంలో నిర్వహించినా ఆ ప్రదేశంలో నేను చేసేటటువంటి సమయంలో కొన్ని విషసర్పాలు కూడా వచ్చేటటువంటి సూచన ఉంటుంది కాబట్టి వాటి నుంచి కాపాడాల్సినటువంటి అనుగ్రత నీదే కాబట్టి, నీ అనుగ్రత నాకు ఉండాలి కాబట్టి నీవు నన్ను అనుగ్రహింపుతూ ఉన్నావు. నేను ఇక్కడ విశేషమైన నా తల్లి ప్రత్యంగరి అనుగ్రతతో నేను నీ యొక్క పుట్టకు విశేషమైన మాతా ప్రత్యంగరి శక్తిని ఈ పుట్టకి అందిస్తున్నాను. ప్రత్యంగరి కృత్య సర్పదేవత యొక్క మంత్ర సాధన చేసిన జలాన్ని ఈ యొక్క పుట్టకి నేను అందించాను. ఈ పుట్ట దగ్గరికి ఎటువంటి భక్తులు వచ్చి ఏ కోరిక కోరుకున్నా నీవు అందించేటటువంటి దేవతగా మారాలనేటటువంటి సాధన ప్రక్రియతో నేను నిర్వహించాను తల్లి.
కాబట్టి నీ అనుగ్రత నాకు పరిపూర్ణంగా అందింది. కాబట్టి నేను పూర్తిగా నేను సాధన చేసినటువంటి జపశక్తి సాధన శక్తి మొత్తము నీ పుట్టలో దారపోస్తున్నాను అని చెప్పి ఆ పుట్టలో నేను ఈ పాలను మొత్తం కూడా పోస్తున్నాను. ఏది ఆ మట్టి ముంతలో ఉన్నటువంటి నేను తర్పణాలుగా వదిలినటువంటి పాలను మొత్తము ఆ పుట్టలో పోస్తున్నాను. ఆ పోసిన తర్వాత తల్లి అనుగ్రత పరిపూర్ణంగా వేడుకొని తర్వాత నేను చెయ్యి పెట్టి ప్రతిజ్ఞ చేశాను. తల్లి నాగదేవత, నీ అనుగ్రతతో నేను గతంలో 3 పూజలు నిర్వహించాను. విశేషమైనటువంటి కుటుంబ ఐక్యతతో ఉండేటటువంటి కుటుంబ జీవితాన్ని ప్రసాదించావు వాళ్ళకి. అటువంటి బంధన ప్రయోగాన్నే ఇప్పుడు కూడా చేశాను. ఇక నేను నిన్ను తీసుకొని వెళ్ళటానికి చిన్న తంత్రమంత్ర విధానముతో ఉన్నటువంటి ప్రక్రియను చేస్తున్నాను. లే, కదలిరా, పుట్టలో నుంచి నీ శక్తి నేను వేసేటటువంటి యొక్క ముంతలో, అంటే ఈ కలిసిన చెంబులో వేసేటటువంటి ఈ పిండి పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్తో మంత్రం చదువుతున్నాను. వచ్చి నీ శక్తి ఇందులో పూర్తిగా ప్రసన్నమయ్యేటట్టుగా చెయ్యి అని చెప్పి మంత్రాన్ని చదువుతూ పిండిని అందులో వేశాను. వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రత్యంగరిని ప్రార్థించాను. దేవి ప్రత్యంగిరా, నేను నీ యొక్క మంత్ర సాధనతో ఈ యొక్క సర్పదేవత యొక్క విశేషమైనటువంటి శక్తిని నేను పొందుతున్నాను. నీ అనుగ్రత పరిపూర్ణంగా అందించు. ఇదిగో పసుపు, ఇదిగో కుంకుమ, ఇదిగో విశేషమైనటువంటి ద్రవ్యము వదులుతున్నాను ఇక్కడ. ఈ ద్రవ్యముతో నేను ఇచ్చేటటువంటి హారతితో ఈ పుట్ట యొక్క దివ్య శక్తిని ప్రసాదించు తల్లి అని చెప్పి ప్రత్యంగరి మాతని వేడుకొని ఆ తర్వాత ఆ ముంత పైన నేను 3 కొబ్బరికాయల పైన పెట్టినటువంటి పిండి ముద్దలను తీసుకొని ఒక ముద్దగా చేసి పూర్తిగా మూసివేశాను. అక్కడ అర్థం ఏంటంటే ఆ శక్తి అందులోకి వెళ్ళింది అనేటటువంటిది. ఆ శక్తి అందులోకి వెళ్ళి చేసిన తర్వాత మళ్ళీ పసుపు కుంకుమ వేసి మరలా నేను వదిలిపెట్టేంత వరకు ఈ ముంత, అంటే ఈ మట్టి ముంత ఏదైతే ఉందో ఆ ముంతని మరలా నేను వదిలిపెట్టేంత వరకు నీవు నా దగ్గరే ఉండాలి సర్పదేవత. నీ రూపం ఏదైతే ఉందో ఆ రూపము ఈ పుట్టలోనే ఉండాలి. నీకు కావాల్సినటువంటి ఎటువంటి ద్రవ్యమైనా సరే నేను ఏర్పాటు చేస్తాను, ఆహార పదార్థములైనా సరే అనేటటువంటి మనస్సంకల్పంతో హారతిని ఇస్తున్నాను. ఇక్కడ మంత్రముతో హారతి కాదు, ఈ హారతి యొక్క అర్థం ఏంటి అని అంటే, నేను ఇచ్చే ఈ హారతి ద్వారా నువ్వు ఉన్నటువంటి ఈ పుట్టలో ఉన్నటువంటి నువ్వు నీకు ఎటువంటి పదార్థము అవ్వాలి అన్నా కానీ ఆ పదార్థాన్ని నేను నా సాధనలో అందిస్తాను. ఈ 2 రోజులు రాత్రి సమయంలో నేను 1:17 తర్వాత చేసేటటువంటి సాధనతో నీకు అందిస్తాను. అందుకే నేను ఈ ముంతను పట్టుకొని ఆత్మ ప్రదక్షిణం చేసి నా యొక్క ఆత్మశక్తి సాధన ప్రక్రియ ద్వారా నీకున్నటువంటి లోపల ఉన్నటువంటి సర్పశక్తి ఆత్మశక్తి ద్వారా నేను ఏ పదార్థాన్నైనా నీకు సాధనలో అందిస్తాను తల్లి. ఈ 3 రోజుల వరకు నీ అనుగ్రత నాకు పరిపూర్ణతగా కావాలి అని చెప్పి అమ్మని వేడుకొని ఆ ముంతని అక్కడ పెట్టేసి అక్కడ నుండి పక్కకు జరిగాను. జరిగిన తర్వాత చూశాను, అమ్మ కదులుతుందా లేదా అనేటటువంటిది, అంటే సర్పదేవత కదులుతుందా లేదా అనేటటువంటిది నేను చూశాను. ఇక్కడ నిలబడి అక్కడ ఉన్నటువంటి ఆ పుట్టరంధ్రంలో నుంచి లోపల సర్పాన్ని చూశాను. ఆ లోపల సర్పము అలా చుట్టూ మెలేసుకొని పడుకొని ఉంది. ఆ చుట్టూ మెలేసుకొని ఉన్నప్పుడు చూసి నమస్కరించుకున్నాను. నీ అనుగ్రత నాకు అందించావు, నీకు నేను కావాల్సినటువంటి ద్రవ్యం అంతా కూడా నా సాధన ద్వారా నీకు అందిస్తాను తల్లి. నీ అనుగ్రతతో ఓ కుటుంబం సుభిక్షంగా ఉంటుంది, ఇంకో కుటుంబం సుభిక్షంగా ఉంటుంది. నీ యొక్క అనుగ్రత పొందాలి. నేను నీ దగ్గరకు వచ్చింది ఎందుకు అనంటే, వాళ్ళకి ఇంతకుముందు కొన్ని కార్యాచరణలు నిర్వహించాను, కానీ అమ్మ అనుగ్రహింపలేదు. కాబట్టి ఇక ఫైనల్గా కృత్య సర్పదేవతతో మాత్రమే ఈ విశేషమైనటువంటి బంధన ప్రక్రియతో వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళచ్చు అనేటటువంటి భావముతో నీ దగ్గరికి వచ్చాను. నీవు మెల వేసుకొని రౌండ్ చుట్టుకొని నువ్వు పడుకున్నావు కదా, ఇగో నేను దారం పోగులతో కూడా బంధన వేస్తున్నాను. నీకు వేరొక శక్తులు వచ్చి నిన్ను పట్టకుండా విశేషమైనటువంటి శక్తి బంధనాన్ని నేను ఇక్కడ పెడుతున్నాను. ప్రత్యంగిరీదేవి కృత్య శక్తిని నేను ఇక్కడ పెడుతున్నాను. నీకు ఎటువంటి హానికరం కాకుండా నేను నా యొక్క సాధనా శక్తి పరిరక్షణలో నిన్ను కాపాడుకుంటాము. ఈ కార్యాచరణ అయిపోగానే నేను నీళ్ళల్లో కలపగానే నీళ్ళల్లో పిండి ముద్ద బొమ్మని తయారు చేసి ఆ పూజ అయిన తర్వాత బంధనలన్నీ అయిపోయిన తర్వాత నేను కృష్ణానది నీళ్ళల్లో కలిపిన తర్వాత ఇక్కడ నీ పుట్ట చుట్టూ ఉన్నటువంటి విగ్రహాల ద్వారా నీ తేజస్సు నీకు తిరిగి అందుకుంటావు తల్లి. నీ తేజస్సు నువ్వు తిరిగి అందుకున్నాక నేను ఎక్కడైతే కార్యాచరణ చేసినో ఆ కార్యాచరణ దగ్గరికి నువ్వు రావడం కోసము నేను ఎదురు చూస్తూ ఉంటాను. అక్కడ నీకు నేను విశేషమైనటువంటి మత్స్యాలని అక్కడ పెడతాను. మత్స్యాలు అంటే చేపలు. ఆ చేపలని మాత్రమును ఆ ప్రాంతములో స్వీకరించు తల్లి. అవి స్వీకరించితే నీ అనుగ్రత నాకు కలిగినట్లే. కాబట్టి నేను ఇది ఒక అగ్ని పరీక్షగా నేను భావించుతున్నాను. ఈ అగ్ని పరీక్షలో నన్ను దిగ్విజయమైనటువంటి విజయవంతమైనటువంటి శక్తిని నాకు ప్రసాదించు తల్లి సర్పదేవత. నేను గత రెండు విధమైనటువంటి పూజలు చేసినప్పుడు నేను ఎక్కడైతే హోమ ప్రక్రియ చేసి నేను స్థానాన్ని ఆచరించానో అక్కడికి నువ్వు వచ్చావు. అక్కడ నువ్వు నీళ్ళల్లో కూడా తిరిగావు. నువ్వు ఆ రోజు జంట నాగులతో వచ్చావు. ఈరోజు కూడా ఈ కార్యక్రమం అయిపోయినాక నేను నదీ స్నానం చేసినాక అక్కడ కూర్చుంటాను. అక్కడికి నువ్వు రావాలి. నేను ఈసారి వీడియో తీస్తాను తల్లి, అంటే చిత్రించుతాను. ఈ చిత్రించినటువంటిది నేను కొంతమందికి అందించాలనేటటువంటి ఆశతో ఉన్నాను. కాబట్టి నీ అనుగ్రత తప్పనిసరిగా అందించు, నువ్వు రావాలి తల్లి అని చెప్పి అమ్మని చాలా విశేషంగా సాధన చేసేటప్పుడు వేడుకున్నాను. ఆ వేడుకున్న తర్వాత అమ్మ అనుగ్రత కలిగింది. అంటే మనసు హాయిగా అనిపించింది. ఆ తర్వాత లేచి మధ్యలో ఉన్నటువంటి కలిశం, ప్రధాన కలిశంగా నేను పెట్టుకున్నటువంటి కృత్యా ప్రత్యంగిరి సర్ప కలిశం దగ్గర పెట్టినటువంటి 16 ఒత్తుల సర్పదేవతల యొక్క రూపములతో నామాన్ని చదువుతూ వెలిగించినటువంటి జ్యోతులని చుట్టూ పుట్టకు సంబంధించినటువంటి చుట్టూ 8 దీపాలను పెట్టి ఆ దీపాల్లో మళ్ళీ ఒత్తులు వేసి ఇక జ్యోతి బంధన కూడా, అంటే అగ్ని జ్యోతి బంధన కూడా పెట్టాను. ఇక్కడికి వచ్చి ఎవరైనా దీపం ముట్టించినా, ధూపం పెట్టినా, ఏదన్నా చేసినా కానీ ఆ శక్తి ఎక్కువగా బయటికి విడుదల అవ్వకుండా విశేషమైనటువంటి శక్తి ఆ భక్తులకి అందిస్తూ ఆ భక్తుల అనుగ్రత కూడా పరిపూర్ణంగా నెరవేరేటట్టుగా ఉండాలి తల్లి అని చెప్పి ఆ ప్రమిదలలో దీపాన్ని వెలిగించడం జరిగింది. ఇదంతా చేయటానికి నాకు విశేషంగా ఒక 2.5 గంటలు సమయం పట్టింది. ఈ 2.5 గంటల సమయం తీసుకొని నిదానంగా దిగ్విజయంగా వేరొకరిని ఎవరిని పట్టుకోనియకుండగా స్వయంగా నేనే నిర్వహించుకొని తల్లి అనుగ్రత పొందినా అని తెలిసిన తర్వాత అమ్మకు పెట్టినటువంటి క్షీరము, అలానే పెరుగు 2 పాలు పెరుగు 2 కూడా అందులో నుంచి తీసి నేను తీసుకొని వెళ్ళేటటువంటి శక్తి అనేటటువంటి సర్పదేవత ముంత ఏదైతే ఉందో కుండ, ఆ కుండ పైన పోసి, ఇక ఇది నేను పూజ వాళ్ళ యొక్క ఇంటికి పంపిస్తాను. పూజ ఎవరిదైతే నిర్వహిస్తున్నానో వాళ్ళ ఇంటికి పంపిస్తాను. ఒక్కసారి ఆ పూజ నిర్వహించుకునేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చెప్పేటటువంటి బాధను నువ్వు ఆలకించు. నువ్వు ఆలకించి మళ్ళీ తిరిగి నా ఇంటికి చేరుకో. అంటే మళ్ళీ ఆ కుండ నా ఇంటికి తెచ్చిస్తారు. ఇచ్చిన తర్వాత రాత్రి సాధన, ఆ కుండని ఇచ్చిన రోజు రాత్రి సాధన చేశాక నీ పూజ నేను తెల్లారే చేయాలా ఇంకొక రోజు చేయాలా అనేది చూసుకొని ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తా. హోమ విధానం ప్రక్రియ అంతా అయిపోయిన తర్వాత నీకు చక్కగా నేను నదిలో ఉన్నటువంటి కొన్ని మత్స్యాలని, అంటే కొన్ని చేపలని మత్స్యకృత్యాదేవి ప్రత్యంగిరి బంధనతో వాటిని అక్కడ బంధిస్తాను. వాటిలో ఒకదాన్ని నువ్వు పట్టుకో తల్లి, జంట నాగులుగా మీరు రండి అని చెప్పాను. అమ్మ అనుగ్రత.